హాయ్ అండి, కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఇలా ఎల్ స్కేల్ వాడడం వల్ల బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనకి క్రాస్ లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫస్ట్ మనము బ్లౌజ్ క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ ఫోల్డింగ్ వైపు మన సైడ్ ఉంచి ఇలా అయితే కింద నుంచి ఇలా మనము ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలాగా క్రాస్గా చూడండి, ఇలా కొలుచుకోవడం వల్ల మనకి ఎంత క్రాస్గా వచ్చింది. ఇలా అయితే మనము ఎల్ స్కేల్ని వాడి క్రాస్ అనేది చెక్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనకి బ్లౌజ్లో ఎంత పొడవు ఉందో అలాగే షోల్డరు అలాగే చంక డౌను మొత్తాన్ని కొలుచుకుంటూ నీట్గా ఇలాగా పాయింట్స్ అని పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఆర్మోల్ దగ్గర కర్వ్ స్కేలు యూజ్ చేసి డ్రా చేయడం వల్ల ఆర్మోల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుందండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు కర్వ్ స్కేలు అలాగే ఎల్ స్కేల్ వాడడం వల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. టిప్ నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.